ఒక జెండా ప్లేస్ ఇంకో జెండా, రెండో జెండా ఆనద్దు, దూరం ఉండాలి.
బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ. వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత. మేమెంతో, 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 మేమెంతో బీసీల
మా బీసీలను గుర్తించి ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మామూలు గుర్తించినందుకు విశేష సూచకంగా వారికి పాలాభిషేకం చేస్తున్నాం. వారికి వారి పార్టీకి ఆల్ ఇండియాలో కాంగ్రెస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళు మాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటామని తెలియజేస్తూ వారికి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి పాలాభిషేకం చేస్తున్నాం.
బీసీల ఐక్యత,
నాయకత్వం మేమే.
మరి ఇటీవలే బీసీల కోసం వందేళ్ల కల నెరవేరినటువంటి సందర్భం, ఫార్టీ టూ రిజర్వేషన్ మరి అమలు చేస్తా అని చెప్పి గౌరవ ప్రభుత్వం, ముఖ్యమంత్రి వారు, అదేవిధంగా మంత్రివర్గం ఆమోదించడం సంపూర్ణంగా చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెల కోసం తెలంగాణ బీసీ ప్రజా సంఘం ఆధ్వర్యంలో ఈరోజు Warangal జిల్లా తూర్పు నియోజకవర్గంలో మరి ముఖ్యమంత్రి గారికి, మరి రాహుల్ గాంధీ గారికి, బీసీ మంత్రులకు అందరికీ కూడా అందరికీ కూడా పాలాభిషేకం చేయడం జరిగింది. ఇవాళ అనేక బీసీ సంఘాల కృషి, ఎంతోమంది గల్లీ నుంచి ఢిల్లీ దాకా అనేక మేధావులు, బీసీలు, వక్తలు, అనేక సంఘాలు మరి ఆనాడు ఢిల్లీకి పోయి ఢిల్లీ కోట మీద ఉద్యమం చేసినా కూడా మరి బీజేపీ హయాంలో వారు ఇవ్వకపోవడం, అదేవిధంగా ఎన్నికల నేపథ్యంలో జోడో యాత్ర రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి ఏదైతే డిక్లరేషన్ ఉన్నదో మరి తెలంగాణలో బీసీ కులగణన చేస్తా అని చెప్పిళ్ళు చేశారు. సంపూర్ణంగా ఆ రోజు వారికి బీసీ సంఘాల మద్దతు తెలియజేశాయి. ఇవాళ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇలా మిగతా పార్టీలకు కూడా, ముఖ్యంగా బీజేపీ పార్టీ కూడా చెప్తాం, ఇక్కడ రాజకీయాలు చేయకుండా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఈ తీర్పుకు గౌరవించి అన్ని రాజకీయ పార్టీలు దీనికి సహకరించాలి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఏ ఒక్క రాజకీయ పార్టీ కానీ ఏ ఒక్క రాజకీయ నాయకుడు కానీ ఈ యొక్క బీసీ బిల్లుకు వ్యతిరేకంగా తిరిగితే మరి బీసీ ద్రోహులుగా ముద్రేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలా అదే విధంగా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే బీసీల కోసం ఇచ్చిన వాగ్దానాలు ఇంకా కామారెడ్డి డిక్లరేషన్ పూర్తిగా ఇంప్లిమెంటేషన్ చేసి బీసీల పక్షాన కాంగ్రెస్ పార్టీ ఉండాలని చెప్పి ఉంటుందని చెప్పి కూడా మాకు నమ్మకం ఉన్నది. ఈ అదేవిధంగా బీసీ బిల్లుకు సహకరించినటువంటి బీసీ మంత్రులకు, బీసీ ఎమ్మెల్యేలకు, బీసీ ముఖ్య నాయకులకు, ముఖ్యంగా మరి రాహుల్ గాంధీ గారికి, revanth Reddy గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ఇవాళ అదే విధంగా ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి కష్టపడ్డటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ నాయకులను గుర్తించి వచ్చేటటువంటి నామినేట్ పదవుల్లో బీసీలకు మరి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. కార్పొరేషన్ చైర్మన్లు కానీ, డైరెక్టర్లు కానీ, ఆలయ డైరెక్టర్లు కానీ మిగతా నామినేట్ పోస్టుల్లో మరి ఒక్కొక్కరు కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ఆస్తులు అమ్ముకున్నారు, బంగారులు అమ్ముకున్నారు, కుటుంబం కోల్పోయిళ్ళు, అన్ని రకాల నష్టపోయిలు. కాబట్టి బీసీలు మరి గత ప్రభుత్వం లెక్క కాకుండా తెలంగాణ ఉద్యమకారులు కూడా గుర్తించి బీసీలకు న్యాయం చేయాల్సిందిగా ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేస్తూ, అదేవిధంగా వచ్చే నెలలో మిగతా బీసీ డిమాండ్ల మీద మేము ఢిల్లీ వేదిక కూడా మళ్ళీ డేట్ ప్రకటిస్తాం. ఈ మధ్యకాలంలో వారం రోజుల్లో ముఖ్యమంత్రి గారిని కలిసి వారికి కూడా మరి మేము వారికి కృతజ్ఞత తెలియజేస్తూ చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై బీసీ!
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఫార్టీ టూ పర్సెంటేజ్ బీసీ బిల్లును ప్రవేశపెట్టిన శుభ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ ఎనుముల revanth Reddy గారికి మరియు పిసిసి చీఫ్ భట్టి విక్రమార్క గారికి, ఆ, మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ బీసీ బిల్లును ఆర్డినెన్స్ ద్వారా ఆమోదించినందుకు ఆ, తెలంగాణ ప్రజల బీసీ అన్ని అన్ని ప్రజల ప్రజా బీసీ సంఘాల నుండి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే అన్ని అఖిలపక్ష పార్టీలు ఈ బీసీ బిల్లును స్వాగతిస్తూ అందరూ ఆమోదిస్తూ ఆ ప్రతి ఒక్క బీసీ సంఘ నాయకులు దీనికి తోడ్పడాలని కోరుకుంటున్నాను. అలాగే మన మనమెంతో మనకంత అనే నినాదంతో అన్ని రంగాలలో తెలంగాణ బీసీ ప్రజా సంఘాలు అంటే తెలంగాణ బీసీ ప్రజలు మనకు రావాల్సినటువంటి అవకాశాలను చేదక్కించుకుంటూ మనం ముందుకు సాగాలని నేను కోరుకుంటున్నాను. అలాగే కొన్ని అగ్రకులస్తులు న్యాయస్థానాలు అడ్డు పెట్టుకొని బీసీ బిల్లును కాలరాస్తూ మన ప్రయోజనాలను లాక్కుంటాము అని అంటే ఊరుకోరు. ఒకవేళ ఆ విధంగా గనక బీసీ బిల్లును అడ్డుకోవాలని చూస్తే వాళ్ళ యొక్క ఈడబ్ల్యూఎస్ బిల్లును రద్దు చేయాలి రద్దు చేయాల్సిందిగా మళ్ళీ తెలంగాణ బీసీ సంఘాలు రోడ్డు ఎక్కాల్సి వస్తుంది. కాబట్టి అన్ని అఖిలపక్ష పార్టీలు కూడా బీసీ బిల్లును స్వాగతిస్తూ ఇకనైనా బీసీలు అన్ని రంగాలలో ఎదుగు ఎదుగుతూ ముందుకు సాగాలని, ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని, దీన్ని ఆమోదించాలని, బీసీలకు అడ్డుపడకూడదని నేను తెలియజేస్తూ మరొక్కసారి ఆ ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల revanth Reddy గారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మీ పేరు?